Welcome to day 9 challenge of attracting more money in your life. I'm Gouri Sankar Kalepalli, Law of Attraction coach. మనం ఇప్పటిదాకా 8th days complete చేసుకుని 9th డేస్కి వచ్చామంటే హార్టీ కంగ్రాచులేషన్స్ అందరికి కూడా. మీ అందరికీ కూడా ఒకసారి శభాష్ శభాష్ అనుకోండి. ఒక పెద్ద డీల్ అనేది మనం కంప్లీట్ చేయబోతున్నాం. నేను కూడా మీతో జర్నీ చేశాను కాబట్టి చూడండి ఫ్రెండ్స్, మీరు కనుక మొదటిసారి నన్ను మీట్ అవుతుంటే కనుక ఇప్పటిదాకా 8 ఛాలెంజెస్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు 9th day. మీరు కనుక ఆ యొక్క ఛాలెంజెస్ కంప్లీట్ చేయకపోతే ముందుగా ఆ యొక్క 8 ఛాలెంజెస్ని కంప్లీట్ చేసి వాటి యొక్క లింక్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అప్పుడు ఈ యొక్క డే 9thలోకి రావాల్సిందిగా కోరుతున్నాం. లేదంటే ఈ ఛాలెంజెస్ ఎందుకు చేస్తున్నామా అని అనిపిస్తుంది అనమాట. ఈరోజు ఛాలెంజ్ అనేది చాలా సింపుల్, చాలా చిన్నది, కానీ చాలా పవర్ఫుల్. ఈరోజు ఛాలెంజ్ డే 9 ఏంటంటే, ఒకసారి ఆలోచించండి. డే 9 ఛాలెంజ్ ఏంటంటే, we are going to gift somebody something in any form. You can give money, you can give gift, anything of your choice. మనం ఎవరో ఒకళ్ళకి ఏదో ఒకటి మనం ఒక గిఫ్ట్ అనేది ఇవ్వబోతున్నాం. అది మనీ రూపేణా అవ్వచ్చు, లేదంటే ఒక గిఫ్ట్ అవ్వచ్చు, whatever it may be. చూడండి ఫ్రెండ్స్, మనం ఎప్పుడు కూడా తీసుకోవటం తీసుకోవటం చేస్తున్నాం, కానీ ఈరోజు మనం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, ఫర్ ఎగ్జాంపుల్, మా ఫ్రెండు ఎప్పుడు కూడా వాళ్ళ సిస్టర్ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ యొక్క పని మనిషి ఎప్పుడు కూడా టిఫిన్, కాఫీ, టీ సర్వ్ చేస్తూ ఉంటుంది మెయిడ్. అయితే ఆయన ఒకసారి కావాలని ఒక 500 వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఎప్పుడైతే అమౌంట్ ఇచ్చారో వాళ్ళు చూపించే బ్లెస్సింగ్స్ ఎప్పటికీ మర్చిపోలేనని చెబుతుంటారు. అలాగే అదే ఫ్రెండు ఒకరోజు బాగా వర్షం పడుతుంటే పెద్ద ఆయన అరటిపళ్ళు బండి తోసుకుంటూ వెళ్తుంటాడు. వర్షం మూలాన బేరం లేక చాలా దిగాలుగా ఉంటుంటాడు. ఆయన దగ్గర ఒక 500 తీసుకుని చేత్తో తెలియకుండా ఆయనకి అందేట్టుగా డ్రాప్ చేయడం జరుగుతుంది. ఆయన ఆ డబ్బులు తీసుకున్న తర్వాత ఎలా ఫీల్ అవుతారు అనే ఆలోచనతో ఆయన ఏం చెప్తారంటే, ఆ బ్లెస్సింగ్స్ చాలు అని. ఇప్పుడు ఈరోజు మన లెసన్ కూడా ఓన్లీ బ్లెస్సింగ్స్. ఈ రోజల్లా కూడా blessings. Be a blessing of money for someone. ఇప్పటిదాకా మనం చెప్పాం కదా, ప్రతిసారి మనం రిసీవ్ చేసుకుంటాం, బట్ ఈరోజు బ్లెస్సింగ్ ఆఫ్ మనీ. అది ఏదైనా అవ్వచ్చు, whatever it may be. అది చిన్న సర్ప్రైజ్ అవ్వచ్చు, గిఫ్ట్ అవ్వచ్చు, లేదంటే అవతల వాళ్ళకి తెలిసి ఇవ్వచ్చు, తెలియక ఇవ్వచ్చు, whatever it may be. Suppose చూడండి, మన దగ్గర పనిచేసే వాళ్ళకి ఇవ్వచ్చు, లేదంటే ఒక బెగ్గర్కి ఇవ్వచ్చు, లేదంటే మన దగ్గర మన డీరెస్ట్ ఫ్రెండ్ అవ్వచ్చు. ఇంతకుముందు వాళ్ళకి అవసరం అని తెలుసు, కానీ మనం ఇవ్వలేకపోయాం. జస్ట్ గివ్, ఈవెన్ చిన్నదైనా కానీ ఇవ్వండి, వాళ్ళల్లో బ్లెస్సింగ్స్ అని చూడండి. Be a blessing of money.
నెక్స్ట్ 2 days కూడా practice, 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 be a blessing. Anything whatever it may be. అది ఒక బుక్ అవ్వచ్చు, ఒక కోర్స్ ఇవ్వచ్చు, ఏది మీరు ఇవ్వగలిగితే అది ఇవ్వండి. Be a blessing of money. For example చూడండి, రీసెంట్గా కొన్ని ఇళ్ళు తగలబడిపోవడం జరిగిపోయింది. ఈ రీసెంట్గా నా దగ్గర ఉన్న వస్తువులు, అలాగే కొంతమంది దగ్గర ఆ వస్తువులు కలెక్ట్ చేసి వాళ్ళకి నేను ఇవ్వడం జరిగింది. వాళ్ళు నా మీద చూపించిన బ్లెస్సింగ్స్ నేను ఇప్పుడు కూడా మర్చిపోలేను. ఇంకా రీసెంట్గా ఒక పెద్ద ఆమె నా దగ్గరికి వచ్చి, మా అల్లుడు పక్షవాతం వచ్చి ఏం చేయలేకపోతున్నాడు, మా అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ ఇబ్బందిగా ఉందంటే, వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారంటే, ఓ పాప 7th class చదువుతుంది, ఫీజు కట్టలేదని ఇంట్లోనే ఉందంటే, వెంటనే ఆ స్కూల్కి వెళ్ళి పాప గురించి ఎంక్వైరీ చేశాను. ఎబో 90 మార్క్స్ వస్తాయని తెలిసింది. ఆ పాపతో కూడా మాట్లాడి ఆ పేరెంట్స్ని పిలిచి వాళ్ళకి ఈ యొక్క సంవత్సరం నాకు ఫీజు గివ్ చేస్తే నెక్స్ట్ ఇయర్ నుంచి నేనే పే చేసుకుంటానని వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. నేను వెంటనే ఆ స్కూల్ ఫీజు పే చేశాను. వాళ్ళు నా మీద చూపించిన బ్లెస్సింగ్స్ ఈరోజు కూడా నేను మర్చిపోలేను. కాబట్టి friends, be a blessing of money, whatever it may be. ఇలా చూడండి, డైరెక్ట్గా వాళ్ళకి మనీ పొందేట్టుగా మీరు సహాయం చేయొచ్చు, లేదంటే మనీ పొందేదాంట్లో మనం మీడియేటర్గా ఉండొచ్చు, లేదంటే మనీ పొందడానికి మీరు సలహా ఇవ్వచ్చు, లేదంటే సహాయం చేయవచ్చు. Whatever it may be, anything you have to a medium of money, be a blessing of money. Next మనం 2 days next మన ఛాలెంజ్ మీకు పోస్ట్ చేసే వరకు కూడా be a blessing of money. Anything మీరు ఏది చేయగలిగితే అది చిన్నదా పెద్దదాని కాదు, జస్ట్ వాళ్ళలో నుంచి మనం బ్లెస్సింగ్స్ అనేది మనం చూడగలగాలి. ఆ యొక్క బ్లెస్సింగ్స్ మీరు ఈ 2 days చిన్న చిన్న వాటితో కూడా మీరు పొందుతూ ఉండండి. మీరు కనుక ఈ యొక్క ఛాలెంజ్ కనుక కంప్లీట్ చేస్తే చూడండి, కంప్లీట్ చేయంగానే మీలో నెక్స్ట్ 2 days తర్వాత ఎలాంటి అద్భుతాలు మీ లైఫ్లో జరుగుతుంటాయో మీరే గమనిస్తారు. That is the vibration of that frequency. మీరు కనుక కంప్లీట్ చేస్తే కనుక కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, I'm a blessing of money too many peoples in the world అని టైప్ చేయండి. అలాగే మా ఛానల్కి మీరు బ్లెస్సింగ్ ఇవ్వాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ ఛాలెంజ్ మీకు పోస్ట్ చేసినప్పుడు మీకు వెంటనే తెలియాలి అనుకుంటే బెల్ ఐకాన్ ఇచ్చేయటం మర్చిపోవద్దు. అలాగే ఈ యొక్క నాలెడ్జ్ని, ఈ మనీ అట్రాక్షన్ ఛాలెంజ్ అనే నాలెడ్జ్ని అందరూ ఎక్కువ మంది మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా పొందాలనుకుంటున్నారు అయితే మినిమం 3 మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇది మనకే కాదు అందరికీ కూడా ఉపయోగపడాలి, వాళ్ళ లైఫ్లో కూడా మనీ ఫ్రీక్వెన్సీ ఇంప్రూవ్ అవ్వాలనుకుంటున్నారా అయితే కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేయండి. అప్పుడు ఇది అందరికీ ఉపయోగమని యూట్యూబ్ వాళ్ళందరికీ షేర్ చేయడం జరుగుతుంది. Let us start today's challenge day 9. మనం మరలా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, bye.